హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పెంబి ఊర్లో బిలుకు నరసింహస్వామి టెంపుల్కి వచ్చాము. చూడండి, ఇక్కడ గుట్ట మీదకి ఎక్కాలి, మేము వెళ్తున్నాము. గుట్ట మీదకి వచ్చేసాము. చూడండి, ఇలా ఉంటుంది పైన. టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. ఇప్పుడు 2 o'clock అయింది కాబట్టి టెంపుల్ బంద్ అయింది. ఇక్కడ పక్కనే ఇంకొకటి దేవుడు ఉన్నారు, చూద్దాం. ఈ బండలల్లో ఇక్కడ రాళ్ళల్లో ఉన్నాయి దేవుడు. చూడండి, అన్ని దేవుళ్ళు ఉన్నాయి ఇక్కడ. చూడండి, మా పిల్లలైతే దీని మీదకి ఎక్కి అటు వెళ్తున్నారు, అన్నీ చూద్దామని. ఇక్కడ చాలా బాగుంది ఈ ప్రదేశం. మీరు ఇటు సైడ్ వచ్చినప్పుడు ఇక్కడికి రండి, ఈ నరసింహ టెంపుల్కి, నరసింహస్వామి టెంపుల్కి. హాయ్. చూడండి, చుట్టుపక్కల చాలా బాగుంది. చల్లగా సమ్మర్లో వస్తే మాత్రం ఇక్కడ చల్లగా ఉంటుంది. బిలుకు నరసింహస్వామి టెంపుల్. చూడండి, ఇటు ఎంత బాగుందో. చాలామంది వస్తుంటారు ఇక్కడికి. చూడండి, టెంపుల్ దగ్గర ఇలా ఉంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే, మీకు నచ్చితే కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, bye friends.